బావా,
ఏంటి సరిత?
పులిహోర రైస్.
పండగ చేసుకో.
ఆహా, ఈరోజు పులిహోర ఎంత పడుతుంది తినచ్చు.
కంగ్రాచులేషన్స్.
సరిత, నీ బర్త్డేకు నా గిఫ్ట్ ఇత్తులో గిఫ్ట్ ఇత్తులో అంటాను కదా, ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేసిన.
ఏం గిఫ్ట్ అండి?
సర్ప్రైజ్ బర్త్డే నాడు ఇస్తా.
అద్దండి, ఇది నిన్నటి అన్నం అండి, చాలా అన్నం పోపేసి పులిహోర అని చెప్పానండి.
ఎందుకండి, ఏమైంది? అయితే ఏమైంది, ఏదైతే సలనా అయితే వారేసుకుంటామనే.
వద్దు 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 వద్దు
ఎందుకే?
వద్దండి, నేను ఫ్రెష్గా మళ్ళీ వేడన్నం చేసి పెడతా అండి.
ఏం కాదు, ఏం కాదు, తినే తింటుంది, ఏం కాదు.
వద్దండి వద్దండి వద్దండి
సో ఏం తింటలే,
వద్దండి. వేడి వేడిగా మళ్ళీ లెమన్ రైస్ కాదండి, మీకు నిమ్మకాయ పులిహోర కాకుండా చింతపండు పులిహోర అంటే చాలా ఇష్టం కదా, చేసి పెడతానండి.
ఏం కాదు,
వదలండి, వదిలేయండి,
నేను తింటలే, ఏం కాదులే.
వద్దండి.
ఎందుకు, ఏమైంది?
మీరు బర్త్డేకి మీరు ఏం గిఫ్ట్ ఇయ్యను అన్నారని ఇందులో విషయం కలపానండి. బర్త్డేకి మీరు ఏం గిఫ్ట్ ఇయ్యను అన్నారని ఇందులో విషయం కలపానండి.
No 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 no.
బర్త్డేకు ఏం పోయినా విషయం ఇట్లా తయారైంది మీ వాళ్ళంతా. ఓదేమో అని ముందు తీసుకుపోయి చంపింది, ఒకటి ముక్కుల దూది పెట్టి చంపింది అట, పండు కూడా ముక్కుల దూది పెట్టి చంపింది. మొగోళ్ళందరూ మొగజాత ఆని ముత్యాలే వాళ్ళు, వాళ్ళని కూడా చంపి ఎందుకు ఇట్లా చేస్తారు? ఎక్కడ కలిగిరే మీరు? ఏ కూడా వేలాలు తగిలినట్టు దీపావళికి బాంబులు పటాకులు టపా టపా వేళ్ళడు వెళ్తారు. ఏ కూడా వేలాలు తగిలినట్టు దీపావళికి బాంబులు పటాకులు టపా టపా వేళ్ళడు వెళ్తా. లేదు లేదు, ఒక్కొక్కరిని కొంచెం గ్యాప్ ఇయ్యరే అవ్వా, గ్యాప్ ఇయ్యరే అవ్వా. ఇదివరకు ఆడోళ్ళు అంటే కూతురు ఎగబడి ఎగబడేటోళ్ళే మా మొగజాత ఆనిముత్యాలు. ఇప్పుడు ఎలుకలు పందికొక్కులు ఎక్కడ ఉన్నాయని చూసుకుంటా చూసుకుంటా దూరంగా ఉంటారు రే, పందికొక్కులకు దూరంగా ఉన్నట్టు ఉంటారు రే మిమ్మల్ని చూసుకుంటా. వాళ్ళు కాపాడలే జరంత, వాళ్ళకి దూరంగా ఉండాలే.
ఏమే పులిహోర కొంచెం అయితే నా బంగారం మిస్ అయ్యేది.
నీ బంగారం నా జీవితం నాశనం అయ్యేది అవ్వా. ఏడు దొరికిర్రే మీరు అందరూ మాకు ఈడ గిట్ట దాకా పడరు, మా ఎంబడి గిట్ట దాపరించలేదు మీరు. పులిహోర తిను, కేకులు తిను, స్వీట్లు తిను, ఏం తింటాం? లాస్ట్కు ఉత్సవాలాడు ఉత్సవత్తలేదు, ఏరగవాలాడు ఏరగత్తలేదు మీరు చేసే భయానికి అవ్వా. ఉత్సవాలాడు ఉత్సవత్తలేదు, ఏరగవాలాడు ఏరగత్తలేదు మీరు చేసే భయానికి అవ్వా. ఏం వస్తలేదు మాకు. ఏడు వేరే దొంగ లెక్క చూసుకుంటే వాళ్ళు చెప్తారు మీరు ఎక్కడ కలవడరు అని. మీకు కూడా చెప్తానా, ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండండి. పెళ్ళిళ్ళు బంద్ చేసుకోరి, ద్వాడలకు దూరంగా కలవడండి. మా లైఫ్లో అయినట్టు మీ లైఫ్లో చేసుకోకరయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గౌరీశంకర్ జమ్మికుంట.
హాయ్ ఫ్రెండ్స్, మీ సరిత.
మేము ఏదైతే వీడియో చేసామో ఆ వీడియో ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరి మనోభావాలను దెబ్బతీయాలని ఈ వీడియో తీయలేదండి.
కేవలం నవ్వుకోవడానికి, నవ్వడానికి మాత్రమే చేసిన వీడియో అండి. ఎవరినైనా ఇబ్బంది పెడితే క్షమించండి. మా ఈ చిన్న ప్రయత్నం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లాస్ట్ గంట కూడా కొట్టాలి.